Hello friends, welcome back to my new vlog. So ఈరోజు వచ్చేసి వంట అయితే కంప్లీట్ అయితే చేసిన, అన్నం చేసిన. ఇది వచ్చేసి పచ్చికాయల చట్నీ, కింద వచ్చేసి పప్పు అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి క్యాబేజీ తెప్పించుకున్నా, cabejifry చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. కొంచెం ఫ్రైలోనే నార్మల్గా కాకుండా శనగపిండి ఏమంటారు, బియ్యం పిండి, శనగపిండి, బియ్యం పిండి, మైదాపిండి, ఈ మూడు వేసిన, గుర్తుకొచ్చలేదు మైదాపిండి. సో ఈ మూడు వేసి ఇంకా ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా ఫ్రై లాగా చేద్దామని అయితే స్టార్ట్ అయితే చేసిన అనమాట. ఇంకా ఇది వేసినాక ఇక చూడండి, సింక్ నిండా బాసన్లు ఉన్నాయి, బాసలు అన్నీ తోముకోవాలి. సో నాకు చాలా ఇష్టం cabejifry. ఇట్లానే కాదు, నార్మల్గా ఫ్రై లాగా చేసినా కూడా ఇష్టం. ఫ్రై ఇష్టం, కర్రీ అదంత ఇష్టం ఉండదు, కానీ ఫ్రై మటుకు బాగా ఇష్టం cabejifry. సో చాలా డేస్ అయిందనమాట ఈరోజు తెప్పించుకొని. సడన్గా అనుకోలేదు, సడన్గా మా హస్బెండ్ మార్కెట్కి వెళ్ళి ఏమేమి తీసుకురావాలని అడిగితే ఇంకా అన్నీతో పాటు ఇది గుర్తుకొచ్చింది. సో ఈరోజు అయితే cabejifry అయితే చేస్తా. చూడండి, మంచిగా అయితే తడుపుకున్నా. ఇంకా అది ఫ్రై చేయడానికి బోగండి అందులో ఉంది. సో అవన్నీ బాసలు తోమేసినాక ఫ్రై చేసి బోగండి పెట్టుకొని వేయించుకోవాలి. అండ్ ఒకటేసారి ఇవి కూడా కడిగి పెట్టుకున్నాను అనమాట, పచ్చిమిర్చి కరివేపాకు కూడా. సో ఫ్రై చేసి ఇందులో వేస్తే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. సో ఫస్ట్ అయితే బాసలన్నీ క్లీన్ చేసుకోవాలి. పెద్ద కడాయి అందులోనే ఉందనమాట, అందులో వేయించితేనే స్పేస్ ఎక్కువ ఉంటుంది. సో మార్నింగ్ చట్నీ చేసి అట్లే పడేసిన ఇంకా అందులో టిఫిన్కి అని చెప్పేసి. సో అది కడుక్కొని ఫ్రై స్టార్ట్ చేద్దాం. సో అన్నీ అయితే వాష్ అయితే వేసేసుకొని సర్దేసుకొని ఇంకా ఫ్రై చేయడానికి అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంతైతే ఉంది, రెండు చిన్న చిన్న క్యాబేజీలు తింటుండే. సో ఇంతైతే అయింది. తొందర తొందరగా ఫ్రై చేసుకొని తినాలి, బాగా ఆకలి అవుతుంది. నిన్న మొన్న అన్నం కూడా తినలే నేను, టిఫిన్ ఫ్రూట్స్ తిన్నా అనమాట, అన్నమే తినలేదు. బాగా ఆకలి అవుతుంది. పప్పు వేసుకున్నా, ఇంకా అందులోకి ఫ్రై చేసుకొని తినేసేయాలి డబ్బున. ఏమి ఈరోజు తొందరగా వచ్చినా ఫోన్ చేయకట్టే ముందే 4 గంటలకు వస్తుంటే. ఫ్రై చేస్తున్నా. ఇక ఫ్రై అయ్యే వరకు ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. రాత్రి ఒకటి తిన్నా, ఇది బాగుంటుంది అన్నిటికంటే. రాత్రి ఒకటి తిన్నా, ఇది కూడా నేనే తింటా రాత్రికి. ఇంక ఇవి ఉంటే పిల్లలు అనమాట, వాళ్ళు వచ్చినాక ఇస్తా.
ఇందులో సగం నేను తింటా మళ్ళా. ఆల్రెడీ ఇది ఓపెన్ చేసిన అనమాట. పిల్లలకి ఆల్రెడీ సర్ది ఉంది, అందుకని ఇయ్యను. సర్ది లేకపోతే ఒక్కొక్కటి ఇస్తుండే, సర్దుందని చెప్పేసి సగం తిన్నా. ఒకటిలో ఇద్దరు తినమని ఇస్తా, లేకపోతే ఇంకో చాక్లెట్ ఉంది కదా షేర్ చేసుకుంటాం. కానీ ఎక్కువ నేనే తింటా. చాక్లెట్లు తెచ్చినా ఐస్ క్రీమ్లు తెచ్చినా వాళ్ళ డాడీ తీసుకొచ్చి లోపు తెచ్చి ఫ్రిడ్జ్లో పెడతా, వాళ్ళకి కనపడకుండా. ఎండాకాలం అయితే ఎక్కువ ఇస్తా, కానీ వాళ్ళకి ఎక్కువ చిన్నోడికి ఎక్కువ సర్ది అవుతుంది అనమాట. సర్ది అయితే వదలదు, అందుకే వాడికి ఐస్ క్రీమ్స్ కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి తక్కువ ఇస్తా పిల్లలకి. ఎక్కువ నేనే మింగుతా. నేను కూడా ఈ మధ్య తింటున్నా, ఎక్కువ స్టమక్ పెయిన్ అవుతుందని మొన్నటి నుంచి స్టార్ట్ చేసిన, నచ్చి డైలీ తెప్పించుకుంటున్నా. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పచ్చికాయలు ఇవి కూడా వేయించిన, ఇంకా తినేసేయడమే. కొంచెం ఫుడ్ కలర్ వేసి రెడ్ రెడ్ మంచిగా పడుతున్నాయి, కానీ నేను అవన్నీ వేయను అనమాట, సింపుల్గా వేసేసుకుంటా. ఇంకా తినేయాలి, ఇప్పటికి మస్తు లేట్ అయింది. ఇక రాగానే చూడండి అవతారాలు ఎట్లా వేసారు వీళ్ళు మొత్తం. చిన్నోడేమో ఫ్రూట్స్ తిన్నాడు, పెద్దోడేమో అన్నం తిన్నాడు. ఇంకా ఇష్టం వచ్చినట్టు బట్టలు పడేసిర్రు. చెడ్డీ మటుకు పొద్దున ఒకటి వేసుకుంటారు, వచ్చి టాయిలెట్ పోస్తే ఇంక ఇప్పేస్తారు, మళ్ళీ మొత్తుకుంటేనే వేసుకుంటారు, గుర్తు చేయకపోతే ఇట్లా వదిలేస్తారు. ప్యాంట్ ఒకటి వేసుకుంటారు. కిందకి కురికిరి చూపిస్తారు చూడండి. ఇద్దరు cycle తీసుకురు కిందకి వేరే ఆడుకొని వస్తాం కూసేపు అని. ఏ ఆగురా, తిప్పకు, ఆటో వస్తుంది. మొన్న ఒకరోజు వాళ్ళ డాడీ ఇడిచిండు అనమాట, నువ్వు ఇంట్లోనే ఇంట్లో ఇంట్లోనే ఇంట్లో పెడితే వాళ్ళు అట్లే అవుతారు, కిందికి ఇడువు అని చెప్పేసి మొన్న ఒకరోజు అంటే కూడా నేను చూసుకోను అని చెప్పేసి ఆ రోజు వదులుతుండాడు. ఏంది ఇక్కడనే తిరుగు, నేనే ఉంటా కానీ ఏమైంది? నేనే ఉన్నాలే. వెహికల్ చూసుకుంటా తొక్కండి. నువ్వు ఇక్కడ సైడే తొక్కు, అక్కడ సైడ్ పోకు. ఇక్కడనే తొక్కుకో, నేనే నిలబడి తొక్కుకో. నీకేమైందిరా? చాలు ఇంకా తిరుగు, అక్కడ అంతా పోకు. అయితే రోజు కింద దింపితే వద్దు, కింద బండిలు తిరుగుతాయి, ఇప్పుడు వాడు అందుకే భయపడుతుండు, వద్దు పైన ఉండనని చెప్పిన. చెప్తే నువ్వు ఇట్లనే పెడతావు ఇట్లనే పెడతావు అని చెప్పేసి ఇక అటు ఊర్లు కూడా అట్లే పోయిండు. కానీ ఆ రోజు తొక్కుతామంటే తొక్కుతామంటే సర్లే అని చెప్పేసి cycle కిందికి ఇడిచినాము ఒక రోజు. సో ఒక 20 మినిట్స్ దాకా బాగానే ఆడుకొని వచ్చిర్రనమాట. సో ఈరోజు కూడా వెళ్తామంటే ఇది సెకండ్ టైం నేను వదలడం, లేకపోతే అసలు వదలను. ఇంక ఈయన నిలబడి చూసుకుంటూ ఉంటాను వాళ్ళని, పనులు చేసుకుంటా ఓడ్చుకుంటా అట్లే వాళ్ళని చూసుకుంటూ ఉంటాను అనమాట.
సో కిందికి అయితే ఎక్కువ వదలని, ఇది సెకండ్ టైం వాళ్ళు వెళ్ళి తొక్కడం ఇద్దరు. ఏమిరా ఎందుకు వదులుతున్నావు? విన్ను, అవి పోతూనే ఉంటాయిలే, నువ్వు తొక్కుకో సైడ్ నుంచి. వాడికి తొక్కాలని ఉంటుంది కానీ భయపడతాడు. పట్టేటోళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చి దొంగలు వచ్చిరని చెప్పేసి సైకిల్స్ అట్లే ఆపేసి లోపల వచ్చి దాక్కున్నారు నుండి కింద. చూడండి, ఆడొకరు ఈడొకరు పెట్టేసి లోపల వచ్చి దాక్కున్నారు. ఆ పందిలు పట్టేటోళ్ళు పోతున్నారు అనమాట. వాళ్ళని చూసి దొంగలు అనుకుంటున్నారు. ఏమైందిరా? నా విన్ను, cycle తీసుకొని రా ఊకే నువ్వు. దామా, తొక్కావు కానీ దా. దొంగలు అనుకుంటున్నాడు పాపం వాళ్ళని చూసి. వాళ్ళు పందిలు పట్టేటోళ్ళు రా, దొంగలు కాదు. విన్ను దా, తొక్కకపోతే వచ్చేసాయి. చెడ్డ ఎందుకు వేసుకోర్రా మీరు? టాయిలెట్కి పోయేసి వచ్చినా బాత్రూమ్కి పోయేసి వచ్చినా?
లడ్డు లడ్డు వచ్చిన తర్వాత నేను వాష్రూమ్ పోసిన, నువ్వు షర్ట్ వేసుకుంటావా ఆ షర్ట్ వేసుకుంటా అని చెప్పిండు. లడ్డు ఏమో ఊక షర్ట్ వేసుకోడు అని చెప్తాడు.
మీరు పొద్దున స్కూల్ పోయే వారికి వేసుకుంటారు, ఇంటికి వచ్చి టాయిలెట్ పోస్తే ఇంకా అయిపోయి ఇట్లా ఇడిసేస్తారు.
మమ్మీ నేను మందరం వేసుకొని నేను జియా కూర్చున్నా కదా మధ్యాహ్నము జియా కూర్చున్నప్పుడు నువ్వేమన్నావు?
ఏమన్నా?
జడ్డి వాషింగ్
నువ్వు ఆడ పడేసి కిందికి పోయినావు cycle తొక్కని, ఇంకే ఆడ పడేసి కిందికి పోయిన. ఇప్పుడు నేను కిందికి పోయినోని పిలిచి మళ్ళీ ఏమందునా? ఇంక వచ్చినాక ఎప్పుడు ఏమని చెప్పింటా? అయినా నీకు ఎప్పుడు చెప్పినా చెప్పు? నువ్వు కింద ఉన్నప్పుడు నేను ఎప్పుడు చెప్పినా నీకు వాషింగ్ మిషన్లే అని?
కాదు మధ్యాహ్నము.
అయినా మీరు టైల్ స్కూల్ మట్టుకే వేసుకుంటారు కదరా, మార్నింగే వేసుకుంటారు. ఇంక ఇంటికి వచ్చి టాయిలెట్కి పోయినా జీయకపోయినా చెడ్డీలాగా అట్లా పడేస్తారు. ఇప్పుడు వీడు వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చిండు, అట్లా పడేసిండు. వేసుకోను ఏమంటున్నావు? చీకటి అయిపోయింది అంటున్నాడు. మళ్ళీ చీకటి అయిపోయింది వేసుకోను నేను ఇంకా అంటున్నాడు.
వేసుకో.
పోయి ఇంకా వాషింగ్ మిషన్లో వేసే పోయి. మరి ఇంకా అట్లా పడేసినప్పుడు వేసే అని చెప్తే ఇంకా నేను కూడా కంప్లీట్గా వేసుకుంటూనే ఉండాలి.
వేసుకో.
పొద్దున్నే వేసుకుంటే, స్నానం చేసుకున్నాక వేసుకుంటే, మళ్ళీ స్నానం చేసేటప్పుడే ఇప్పాలా. టాయిలెట్ పోయినా వద్దు, జియా పైన వద్దు అనకూడదు. పో రాయి, కంప్లీట్ చేయి. హోంవర్క్ అయిపోయిందా? థర్డ్ వన్ రాసినావా? వాడు రాసి ఎంతసేపు అయ్యా, నీది అట్లే ఉంది.
నాకు ఆకలి అవుతుంది.
ఒక పందినా కొడుకో నువ్వు వేసుకొస్తా నాకు.